ఓం శాంతి. జూన్ 1, 2025 యొక్క అవ్యక్త మురళి ఆధారంగా సంపూర్ణంగా మరియు సంపన్నంగా అయి ఎవర్ రెడీగా అయ్యేందుకు యోగాభ్యాసం చేద్దాము. ఓం శాంతి. నేను శ్రేష్ఠ బ్రాహ్మణాత్మను. ఇది నా అమూల్యమైన బ్రాహ్మణ జీవితం. నా బ్రాహ్మణ జీవితం యొక్క విశేషత పవిత్రత. పవిత్రతే సుఖశాంతుల జనని. పవిత్రతయే నా రియాలిటీ అనగా వాస్తవికత. పవిత్రతయే నా పర్సనాలిటీ. నేను బ్రాహ్మణ్ సో ఫరిష్తా, ఫరిష్తా సో దేవతను. ఫరిష్తానైన నాకు పాత ప్రపంచం మరియు పాత సంస్కారాలతో ఎటువంటి సంబంధము లేదు. ఫరిష్తానైన నేను సదా మనస వాచ సంబంధ సంపర్కాలలో డబల్ లైట్గా తేలిగ్గా ఉంటాను. ఫరిష్తానైన నేను సర్వులకు ప్రియంగా ఉంటాను మరియు అతీతంగా ఉంటాను. ఎంతైతే ప్రియంగా ఉంటానో అంతే అతీతంగానూ ఉంటాను. ఫరిష్తానైన నన్ను ఎవరు చూసినా, ఎవరు కలుసుకున్నా, ఎవరు సంపర్కంలోకి వచ్చినా వారికి నా నుండి వీరు నా వారు అన్న అనుభవం కలుగుతుంది.
ఎందుకంటే నేను తేలిగ్గా ఉంటాను, డబల్ లైట్గా ఉంటాను, బేహద్లో ఉంటాను. అందరూ నా వారే మరియు నేను అందరి వాడిని. నేను బాబా సమానంగా సంపూర్ణంగా మరియు సంపన్నంగా అయ్యే తీవ్ర పురుషార్థంలో ఉన్నాను. నేను సఫలతామూర్తిని. నేను ప్రతి అడుగులో నన్ను నేను చెక్ చేసుకుంటాను. మొదట ఆలోచిస్తాను, ఆ తర్వాతే చేస్తాను. స్వమానమనే సీట్పై స్థితి అయి ఆలోచిస్తాను మరియు చేస్తాను. మాయ యొక్క సూక్ష్మ రూపం రాయల్ రూపమైన నేను మరియు నాది అనే భావనలను నేను గుర్తించగలను. నేను అనే పదాన్ని ఎప్పుడు ఉపయోగించినా వెంటనే ఆత్మరూపాన్ని ఎదురుగా తెచ్చుకుంటాను. నేను అనే పదాన్ని ఉపయోగించినప్పుడు దాని వెనక ఆత్మను అన్నది జోడిస్తాను. నాది అనే పదాన్ని ఉపయోగించినప్పుడు మొదట నా బాబా అని అంటాను. బాబాను ఎదురుగా తెచ్చుకుంటాను. ఇది నాకు స్వభావంగా అయిపోయింది, సహజమైపోయింది.
సమయము మరియు ప్రకృతి నా కోసం ఎదురు చూస్తున్నాయి. నేను స్థాపనకు నిమిత్తమైన ఆత్మను. ఇప్పుడు ఎవర్ రెడీ స్థితి వైపుకు వెళ్తూ ఉన్నాను. ఫరిష్తా ఆత్మనైన నేను నిమిత్త భావం మరియు నిర్మాణ భావం కలిగి ఉన్నాను. ఇప్పుడిక దేహాభిమానంతో కూడిన నేను మరియు నాది అనే భావనలు సమాప్తమైపోయాయి. ఇప్పుడిక ప్రతి ఒక్కరి పట్ల శుభభావన, శుభకామనే ఉంచుతాను. నా ద్వారా చాలా సహజంగానే ఎంతటి శుద్ధమైన వాయుమండలం తయారవుతుందంటే ఆ వాయుమండలం ఎదుటివారిని కూడా సహజంగా పరివర్తన చేసేస్తుంది. నేను నా పొజిషన్లో సెట్ అయి ఉంటాను. ఎటువంటి వ్యర్థమైన వాయుమండలం యొక్క ప్రభావంలోకి నేను రాను. నేను ఏ విషయంలోనూ నిరాశ చెందను. ఎందుకు, ఏమిటి అనే వలయంలో చిక్కుకోను. నేను అందరినీ ఫరిష్తా రూపంలో చూస్తాను. అందరూ ఫరిష్తాలే. నేను శుద్ధమైన వాయుమండలాన్ని వ్యాపింపజేస్తాను. నేను బాబాను ఫాలో చేసే ఆజ్ఞాకారి బిడ్డను. ఓం శాంతి.